ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ శుభాలు. చాలామంది ఏమనుకుంటారు అంటే, మనిషి చనిపోతే నీతిమంతుడైతే పరలోకం లేదా స్వర్గలోకం వెళ్ళిపోతాడని అనుకుంటారు. అయితే నీతిమంతులందరూ పరలోకానికి వెళ్ళకముందు పరదేశు అనే ఒక స్థలం ఉంది. అక్కడ నీతిమంతులందరూ నెమ్మది పొందుకుంటారని, అక్కడ చనిపోయిన నీతిమంతుల ఆత్మ ఉంటాయని చాలా వరకు క్రైస్తవులలో కొందరికి తెలియదు. అయితే ఈ వీడియో కట్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే మనందరి మెదడులో ఒక ఆలోచన మొదలవుతుంది. ఏంటి అంటే, చనిపోయిన నీతిమంతులు పరదేశంలో వెయిటింగ్ చేయడం ఎందుకు? వాళ్ళందరూ నీతిమంతులే కదా, మరి డైరెక్ట్గా పరలోకం వెళ్ళిపోవచ్చు కదా అనే సందేహం మనలో ఉంటుంది. ఈ సందేహానికి జవాబు కావాలంటే ముందుగా మనకు పాత నిబంధనపు కాలంలో జరిగిన కొన్ని విషయాలు మనకు తెలియాలి. అయితే ఆ విషయాలు మనము తెలుసుకునే ముందు ధర్మశాస్త్రం అంటే ఏంటో ముందు మనకు తెలియాలి. ధర్మశాస్త్రం అంటే ఏంటో అని మనం క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూడగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మొదటి వచనం, ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయగలదియే గాని ఆ వస్తువులు నిజస్వరూపం గలది కాదు. ఈ వచనాన్ని మనము పరిశీలిస్తే ధర్మశాస్త్రం అనేది జరగబోయే మేలులకు ఛాయ లేదా నీడ అని తెలుస్తుంది. ఇంకా స్పష్టంగా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చెప్తాను. మన మీద సూర్యుని కాంతి పడేటప్పుడు మన నీడ అనేది నేల మీద మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా పాత నిబంధనలో జరిగిన సంగతులు ఒక నీడ అయితే, నూతన నిబంధనలో జరిగిన సంగతులు నిజ స్వరూపం అని ముందుగా ఈ వాక్యం ద్వారా మనం గ్రహించగలగాలి. అయితే పాత నిబంధనలో ఛాయగా పోల్చి దేవుడు జరిగించిన ఒక విషయాన్ని మనం పరిశీలించగలిగితే, పాత నిబంధన కాలంలో యాజకులు ఉండేవారు. యాజకులు అంటే దేవునికి మరియు జనులకు మధ్యవర్తిగా ఉంటూ జనుల పాప పరిహార్థం నిమిత్తం మేకలు, కోళ్ల రక్తాన్ని చిందించేవారు. అదేవిధంగా వాళ్ళందరికీ ఒక మందిరం ఉండేది. ఆ మందిరంలో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము ఉండేవి. అయితే యాజకుడు జనుల పాప పరిహార్థ నిమిత్తం జంతువుల రక్తాన్ని ప్రోక్షించి యాజకుడు మందిరం లోపల అడుగుపెట్టేవాడు. ఈ సందర్భం కొత్త నిబంధన కాలానికి సాదృశ్యంగా లేదా ఛాయగా కనిపిస్తూ ఉంది. అయితే నిజ స్వరూపం ఏంటి అని మనం ఆలోచించగలిగితే, హెబ్రీయులకు రాసిన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం మనం పరిశీలించగలిగితే, అయితే క్రీస్తు రాబోవుచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది అనగా ఈ సృష్టి సంబంధం కానిదియు మరియు ఘనమైనదియు పరిపూర్ణమైనదినైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. ఈ వచనంలో చెప్పబడిన ప్రకారం మనందరి పాప పరిహార్థమై ఒక్కసారే మనందరి నిమిత్తం యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో తన రక్తాన్ని చిందించి మనందరికీ ప్రధాన యాజకుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు హెబ్రీ ఆరు ఇరవైలో చెప్పబడిన ప్రకారం మనందరికంటే ముందు పాత నిబంధనలో చెప్పబడిన ప్రకారం అతి పరిశుద్ధ స్థలానికి సాదృశ్యమైన పరలోకం అనే అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. కాబట్టి నీతిమంతులందరూ మనందరి ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రవేశం కొరకు ఎదురు చూస్తూ అందరూ పరదేశిలో నెమ్మది పొందారు. ఈ వీడియో ద్వారా నీతిమంతులు అందరూ డైరెక్ట్గా పరలోకానికి వెళ్లకుండా ఎందుకు పరదేశిలో వెయిట్ చేశారు లేదా ఎదురు చూశారు అనేది అర్థమైందని భావిస్తున్నాను. మరిన్ని లోతైన విషయాలు నేర్చుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సమస్త మహిమ ఘనత దేవునికే చెల్లునుగాక. ఆమేన్.